ఒక గడ్డు సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవటానికి గొలియాతు లాంటి శక్తివంతమైన సమస్యను నువ్వు పరిష్కరించుకోవాలంటే గత జీవితంలో దేవుడు నీకు చేసిన విజయాలను నువ్వు జ్ఞప్తికి తెచ్చుకోవాలి, గుర్తుకు చేసుకుంటూ ఉండాలి, మననం చేస్తూ ఉండాలి. ఇంతకాలమైంది ఏమి సాధించలేకపోయానని వాపోతూ ఉంటారు. అలాంటి వారికి ఒక ఆయన సలహా ఇచ్చాట, దేవుడు నీకు ఇంతవరకు ఏమీ చేయలేదంటే ఏం చేశాడు, చేస్తే ఇలా ఎందుకుండు? అయితే గతంలో దేవుడు నీకు చేసిన మేలులు ఏవైతే ఉన్నాయో అవి లైన్గా వర్షమటి రాసుకురా అనండి. ఏమయ్యా, 100 కంటే ఎక్కువ విజయాలు, ఎక్కువ కార్యాలు దేవుడు చేసి నమ్ముతున్నావా? నమ్ముతున్నాను. ఇప్పుడు ఈ సమస్యను దేవుడు ఎందుకు పరిష్కరించలేడు అని ఎందుకు నువ్వు అవిశ్వాసంతో ఉంటున్నావు? నీవు ఎప్పుడైనా ఓటమి దగ్గర ఉందనుకుంటే, నీకు బలమైన కొండ ఎదురుగా కనబడుతూ ఉంటే, గతంలో జరిగిన విజయాలను నీవు తిరిగి జ్ఞాపకం చేసుకోవాలి.